AJN న్యూస్కి స్వాగతం.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో రామ్స్ ఆర్గనైజేషన్ సభ్యుల ఆధ్వర్యంలో 1.1.2024 నుండి ఇప్పటి వరకు ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటల నుండి 2 గంటల సమయం వరకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అలాగే ఇంతకుముందు ఈ యొక్క సంస్థ ద్వారా పేదలకు వైద్య సదుపాయాలు, గుండెకు సంబంధించిన వారికి ఆర్థిక సహాయం కూడా చేశామని తెలిపారు. అలాగే చాలామంది వికలాంగులకు మూడు చక్రాల వాహనాలు అందించామని తెలిపారు. ఇంకా ఈ సంస్థ ద్వారా చాలా సేవా కార్యక్రమాలు చేస్తామని, ఇంకా దాతలు ఎవరైనా ఉంటే మమ్మల్ని సంప్రదించాలని వారు కోరారు. చాలామంది ఈ యొక్క సంస్థకు విరాళాలు ఇచ్చి ప్రోత్సహిస్తున్నారని వారందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ ఈ యొక్క మంచి పనులకు మీరు కూడా భాగస్వామ్యం కావాలంటే స్క్రీన్పై కనిపిస్తున్న ఈ నెంబర్లకు కాల్ చేయాలని వారు తెలిపారు. ఎందుకంటే ఈ యొక్క కళ్యాణదుర్గం నియోజకవర్గం అభివృద్ధిలో చాలా వెనుకబడి ఉందని, చాలామంది బీదవారు ఉన్నారని, చాలామంది ఈ యొక్క ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స చేయించుకోవడానికి వచ్చి పస్తులు ఉంటారని, అలాంటి వారి కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకొని పోతామని రామ్స్ ఆర్గనైజేషన్ సభ్యులు తెలిపారు.
న్యాచురల్గా ఊరికే ఇస్తున్నాను.
ఇక్కడే ఆంటీ ఆంటీ.
ఆంటీకి ఇదో ఇక్కడ ఈ ఆంటీకి తీసుకో. అవతల ఇచ్చేసి నువ్వు ఫ్రెండ్.
లేరు ఆడ ఎవరు.
లేదంటే.
ఆయ్ ఆయ్.
ఆడ పెట్టుకునేది రాలేదు. ఆ కింద ఏడని పెట్టేది.
ఓకే.
ఈ రామ్స్ ఆర్గనైజేషన్ సంస్థ నుండి జనవరి 1వ తేదీ నుండి జనవరి 1, 2024 నుండి ఇప్పటి వరకు మన ప్రభుత్వ హాస్పిటల్ నందు నిత్యాన్నదానం మధ్యాహ్నం పూట చేస్తున్నాము. మధ్యాహ్నం పూట చేయడం జరుగుతుంది. ఈ నిత్యాన్నదానాన్ని ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్స్ కానీ, అటెండర్లు కానీ, ఊరి ప్రజలు కానీ, డాక్టర్స్ కానీ అందరూ చాలా బాగా సహకరిస్తున్నారు. ఈ అన్నదాన కార్యక్రమాన్ని మేము ఆర్గనైజేషన్ ద్వారా
ఇలాగే ముందు కొనసాగించడానికి
కొనసాగించడానికి మిగిలినటువంటి వ్యక్తుల సహకారాన్ని కూడా పొందాలనుకుంటున్నాము. ఈ సేవా కార్యక్రమంలో ఎవరైనా భాగస్వామ్యం కావాలి అనుకుంటే మేము ఎప్పుడూ ఇక్కడ హాస్పిటల్ నందు అన్నదాన కార్యక్రమం మధ్యాహ్నం పూట చేస్తుంటాము.
భాగస్వామి కావాలి.
వచ్చి
మా మొబైల్ నంబర్లు ఉన్నాయి,
మమ్మల్ని కలిసి మా దగ్గర మాట్లాడి వాళ్ళు కూడా భాగస్వామ్యులు కావచ్చు. ఒకవేళ ఏమైనా మీకు రావడానికి వీలు లేకపోతే మా మొబైల్ నెంబర్స్ కూడా ఉంటాయి. దాంట్లో కూడా కాంటాక్ట్ అయ్యి సంప్రదించి వాళ్ళ సేవా కార్యక్రమాన్ని కొనసాగిస్తారని, విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాము.
సంప్రదించాలి, విజయవంతం చేయాలి.
అదేవిధంగా రామ్స్ ఆర్గనైజేషన్ ద్వారా పలు సేవా కార్యక్రమాలు ఇంతకుముందు చేపట్టాము. స్టార్టింగ్ నుండి ఉన్నటువంటి వికలాంగులకు 3 వీలర్ సైకిల్ ఇవ్వడము, ప్లస్ హార్ట్ పేషెంట్స్కు వాళ్ళకు ఇబ్బంది ఆర్థిక సాయం చేయడము, ఇటువంటి కార్యక్రమాలతో పాటు మిగిలిన సేవా కార్యక్రమాలు కూడా ఇంకా ముందుకు వెళ్ళాలి, దిగ్విజయంగా ఈ సేవా కార్యక్రమాలు ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి అనుకుంటున్నాము. ఈ సేవా కార్యక్రమంలో ఎవరైనా భాగస్వాములు కావాలి అనుకుంటే ఆ భాగస్వాములు వచ్చే ఆర్గనైజేషన్లో వారి యొక్క సహాయ సహకారాలు కూడా అందించి వాళ్ళు కూడా ఆర్గనైజేషన్ ఇంకా ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాము.